హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు కొర్ర బియ్యం ఉప్మా చేస్తున్నానండి. ఫస్ట్ అయితే మనం 2-3 టైమ్స్ వాష్ చేసుకొని కొర్ర బియ్యంని ఒక గిన్నెలో కొంచెం నెయ్యి వేసుకొని దూరగా వేయించుకోవాలండి. తర్వాత ఇంకో పక్క కుక్కర్ గిన్నెలో ఆయిల్ వేసుకొని టొమాటో, పచ్చిమిర్చి, ఆనియన్, అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా దూరగా వేయించుకోవాలండి. తర్వాత జీడిపప్పు కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. అవి దూరగా వేగాక కప్పు కొర్ర బియ్యంకి 2 కప్స్ వాటర్ అండి యాడ్ చేసుకోవాలి. అవి మరిగాక మనం వేయించి పక్కన పెట్టుకున్న కొర్ర బియ్యం యాడ్ చేసుకోవాలండి. అవి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకొని కుక్కర్ గిన్నెపై మూత పెట్టి మొత్తం కలిపేసుకొని ఒకసారి కుక్కర్ గిన్నెపై మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు, 3 are 4 whistles అండి, 4 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచండి. 4 విజిల్స్ వచ్చాక ఆవిరి మొత్తం పోయాక ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోండి. వేడి వేడిగా కొంచెం పైన గార్నిష్కి కొత్తిమీర చల్లుకొని నిమ్మరసం కూడా వేసుకోవాలండి. నిమ్మరసం ఉంటేనే ఆ టేస్ట్ అనేది వస్తుంది. వేడి వేడిగా తింటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చల్లగా ఉంటే అంత టేస్ట్ రాదు. మీరు కూడా ట్రై చేయండి. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.